ఏలేశ్వరం మసీదులో ఇఫ్తార్ విందు అందించిన తెలుగుదేశం పార్టీ శ్రేణులు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం మసీదులో ఇఫ్తార్ విందులో ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా ఆదేశాల మేరకు పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులు నాలుగో వార్డు కౌన్సిలర్ బొదిరెడ్డి గోపాలకృష్ణ, పద్నాలుగో వార్డు కౌన్సిలర్ మూది నారాయణస్వామి, ఎంపీపీ గొల్లపల్లి నరసింహమూర్తి, మాజీ Z P T C Jyothula Pedababu, doctor S Vijayababu, Chikkala Lakshmanarao తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నలభై రోజుల పాటు కఠోర దీక్షా ఉపవాసాలతో ముస్లింలు చేసే మహత్తర కార్యక్రమం రంజాన్ మాసం హిందూ ముస్లిం భారతదేశ ఐక్యతకు మారుపేరని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా పాల్గొనవలసి ఉండగా ఇటీవల కాలంలో ఆమెకు ఒక సర్జరీ జరగడం వల్ల పాల్గొనలేకపోయారని, తనను ముస్లిం సోదరులు ఆశీర్వదించాలని కోరారంటూ తెదేపా శ్రేణులు తెలిపారు. ఈ సందర్భంగా ముస్లింలు ఆమె ఆరోగ్యం తొందరగా కుదుట పడాలని ప్రార్థనలు చేశారు. వచ్చిన ప్రతి ఒక్కరిని ఆలింగనం చేసుకుని ముస్లిం సోదరులు దుశ్శాలువాలతో పూలమాలలతో వారిని సన్మానించి వారు అందించిన ఇఫ్తార్ విందులో అల్పాహారం స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
షకీల్ గారు అబ్బాయి అబ్దుల్ గారు పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం. సీతారాం గారికి ఇటువంటి తెలుగుదేశం కార్యకర్తలకు, ఏలేశ్వరం నగర పంచాయతీ కౌన్సిలర్లకు, అలాగే గ్రామ పెద్దలకు, మా సోదరులకు అందరికీ మా మసీద్ కమిటీ తరఫు నుంచి ఆహ్వానం పలుకుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మా ఆత్మీయ ముస్లిం ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు అండి. మరి ఎంతో నిష్ఠతో ప్రతి ఏటా కూడా రంజాన్ మాసం రాగానే మరి తెల్లవారుజామునే నాలుగు గంటల నుంచి కూడా మరి ఉపవాసం ఉంటూ మరి ఆ భగవంతుడు అల్లాగారిని ప్రార్థించుకుంటూ కూడా వీళ్ళ నెల రోజులు కూడా దీక్షలో ఉండటం అనేది చిన్న విషయం కాదు. ఎందుచేతంటే తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి మళ్ళీ రాత్రి నమాజ్ చేసుకుని మళ్ళీ పడుకున్నట్టు కూడా ఏం తినకుండా ఉండడం అనేది, అందులో మరి గౌరవించదగ్గ విషయం ఏంటంటే ఉమ్ము కూడా మింగకుండా ఉన్నటువంటి మరి ఏకైక మతం ఇది ముస్లిం మతం అనగానే. అది చాలా కష్టతరమైనటువంటి దీక్ష. అది మామూలుగా మేము దీక్షలు చేస్తుంటాం కానీ ఉపవాసాలు ఉండటం, పూజ చేసుకుంటాం, దేవాలయాలకు వెళ్ళటం అది వేరు. ఏదో ఒక పూట భోజనం చేసి సాయంత్రం మళ్ళీ టిఫిన్ చేసే కార్యక్రమం ఏదో ఉంటుంది. మరి ఇలాగే ఈ దైవభక్తిలో ముస్లిం సోదరులందరూ కూడా ప్రతి ఏటా కూడా మరి సోదర సోదరీమణులందరూ కుటుంబ వ్యాప్తంగా కూడా ఈ దీక్షను ఆచరించి మరి అల్లాహ్ వారి ఆశీస్సులు మీ అందరి పట్ల ఉండాలని చెప్పి, అలాగే మీరు చేసే ప్రతి నమాజులో కూడా మన ఏలేశ్వరం గ్రామ ప్రజల ఆయుర ఆరోగ్యాలు అలాగే అందరి ఆయురారోగ్యాలు కూడా కోరుకుంటూ వాళ్ళ అభివృద్ధిని కాంక్షించి మీరు అభివృద్ధి చెందాలి, వాళ్ళతో పాటు మన గ్రామం కూడా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకోవాల్సిందిగా మీ అందరూ కూడా నేను విన్నవించుకుంటున్నానండి.
పవిత్రమైన రంజాన్ మాసంలో ఈ ఇఫ్తార్ ఇఫ్తార్ విందులో మరి భాగస్వాములు చేసినందుకు ముందుగా ప్రతి ఒక్క ముస్లిం సోదరికి కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు మా యువ నాయకులు గోపి గారు మరి నారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో ఈ బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి కూడా మరి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి రూరల్ మండలం నుంచి నగర పంచాయతీ నుంచి చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఎమ్మెల్యే గారి అనారోగ్య కారణంగా ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొనకపోయారు. మరి దానికంటే వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉందని చెప్పి పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. మరి వారు లేకపోయినా బాగా ఏర్పాటు చేసినందుకు మరొకసారి మరి గోపి గారికి నారాయణ స్వామి గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి అతి పవిత్రమైన మాసం ఒక నెల రోజుల పాటు చాలా పవిత్రంగా ఈ రంజాన్ మాసాన్ని ఆచరిస్తూ మరి వారి బాగుండాలి, అలాగే అందరూ కూడా బాగుండాలనే ఆలోచనతో మరి ఎంతో పవిత్రంగా చేస్తా ఉన్న మన ముస్లిం సోదరులు ఏలేశ్వరం, ఎందుకంటే మరి ఏలేశ్వరం ప్రత్తిపాడు నియోజకవర్గంలో మరి ఏలేశ్వరంలో ఉన్న ముస్లిం సోదరులందరికీ కూడా ఒక ప్రత్యేకత ఉంది. మరి కుల మత భేదాలు కానీ ఏమీ లేకుండా ఎంతో అన్యోన్యంగా అన్నదమ్ముల వలె కలిసిపోయి అందరితోనే కూడా మరి ఇక్కడైతే చాలామందికి తెలియదు, మా వరుసలతోనే చాలామంది బావని అన్నయ్య అని తమ్ముడని మరి భావిస్తూ ఉంటారు తప్ప చాలామందికి చెప్తే కానీ ముస్లింలు అని కూడా తెలియకుండా మరి అంతా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆరోగ్యకరమైన వాతావరణంలో ముస్లిం సోదరులు కూడా ఏలేశ్వరం నగర పంచాయతీలో మరి ఉన్నందుకు ఈ ప్రత్తిపాడు నియోజకవర్గానికే మరి మీరందరూ కూడా గర్వకారణంగా భావి భావిస్తా ఉన్నాను. మరి గౌరవ శాసనసభ్యురాలు మరి ముస్లిం సోదరుల పట్ల కూడా మరి చాలా అంకిత భావంతో మరి చాలా మంచి మనసుతో వారు కూడా మీ అభ్యున్నతి కూడా కృషి చేయాలని చెప్పి ఆలోచనతో కూడా ఉన్నారని చెప్పి చెప్పడానికి కూడా మేము గర్విస్తూ ఉన్నాం.
ముందుగా
ముస్లిం పెద్దలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రంజాన్ మాసంలో ఎంతో పవిత్రంగా నిర్వహించేటటువంటి ఈ ఇఫ్తార్ విందుకి మండలం నుంచి కానీ ఏలేశ్వరం నుంచి కానీ మా తెలుగుదేశం నాయకుల్ని, కూటమి నాయకులు అందరినీ కూడా ఆహ్వానించినటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఈ రంజాన్ మాసంలో ఎంతో పవిత్రంగా కఠినమైనటువంటి ఉపవాసాలు ఉంటూ కూడా ఈ రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరూ కూడా, ఎందుకంటే చాలామంది చేస్తూ ఉంటారు దీక్షలు కానీ అవి కానీ, కానీ ఈ రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు కనీసం ఉమ్ము కూడా మింగనకుండా చాలా పవిత్రంగా ఉపవాసం ఉంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఈ ఇఫ్తార్ విందులో భాగంగా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభారాజా గారు తమ అనారోగ్య కారణంగా ఆపరేషన్ చేసుకోవడానికి పాల్గొనలేకపోయారు. వారు లేకపోయినా కూడా వారి లేటుని లోటును భర్తీ చేస్తూ ఎంత దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ముస్లిం పెద్దలందరికీ కూడా మరొకసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ,
పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ఈ ఏలేశ్వరం పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి ఇఫ్తార్ విందు కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసినందుకు ఏలేశ్వరం పట్టణానికి చెందినటువంటి ముస్లిం సోదరి సోదరులందరికీ కూడా మా ప్రత్తిపాడు శాసనసభ్యురాలు, మనందరి అభిమాన నాయకురాలు సత్యప్రభ రాజా గారి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పెద్దలందరూ మాట్లాడే చాలా కాలాతీతమైంది, అందరూ ఉపవాసంతో ఉంటారు కాబట్టి రెండే నిమిషాల్లో ముగిస్తాను. గత ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తరఫున పోటీ చేసినటువంటి సత్యప్రభ రాజా గారు ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎలక్షన్స్లో కూడా మీ మసీదుకు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మీ ముస్లిం సోదరులకు ఉన్నటువంటి సమస్యలను కూడా మన పట్టణ ప్రముఖ వైద్యులు డాక్టర్ విజయబాబు గారిని రావాల్సిందిగా కోరుతున్నాను. సమస్యలు మీరు తెలియజేయడం, జరిగిన ఎలక్షన్స్లో మీ అందరి యొక్క ఆదరాభిమానాలతో మన పట్టణం నుంచి మంచి మెజారిటీతో మన ఏలేశ్వరం పట్టణానికి చెందినటువంటి సత్యప్రభ రాజా గారిని ఎమ్మెల్యేగా మనందరం గెలిపించుకోవడం జరిగింది. అదే ఉత్సాహంతో ఈ సంవత్సరం ఇఫ్తార్ విందు ఎంతో ఘనంగా చేసుకోవాలని అనుకున్నా కానీ కొన్ని పరిస్థితుల వల్ల, అనారోగ్యం కారణంగా చిన్న శస్త్రచికిత్స వల్ల ఎమ్మెల్యే గారి ఈ కార్యక్రమంలో పాల్గొ పాలు పాల్గొనడానికి కుదరలేదు, కానీ వారి యొక్క ఆదేశాల మేరకు ఖచ్చితంగా ముస్లిం సోదరులందరినీ మీరు కలవండి, నా యొక్క రంజాన్ గ్రీటింగ్స్ తెలియజేయండి అని చెప్పి ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మనం అందరం కలిసి మీ యొక్క ఆదరాభిమానంతో ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మన ఏలేశ్వరం పట్టణంలో కుల మతాలకు అతీతంగా సోదర భావంతో సోదర సమానులు అందరూ మెలగడం జరుగుతుంది. మీకు ఏ సమస్య వచ్చినా స్థానిక శాసనసభ్యురాలు గారు ఉన్నారు, లోకల్గా ఇక్కడ నారాయణ స్వామి గారు కానీ నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మా పట్టణం నుంచి కానీ మండలం నుంచి కానీ వచ్చినటువంటి పెద్దలు అందరూ ఉన్నారని చెప్పి ఇప్పటి వరకు ఏ మంచి సోదర భావంతో మతాలకు అతీతంగా మనం వెళ్ళామో అదే విధంగా వెళ్తూ మన పట్టణాభివృద్ధి మనందరం కలిసి ఎమ్మెల్యే గారి యొక్క ఆశీస్సులతో ఈ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కృషి చేద్దాం. ముఖ్యంగా మీకు సంబంధించినటువంటి ఈ కళ్యాణం అదే మ్యారేజ్ చేసుకోవడానికి మండపం ఒక కార్యక్రమం ఒకటి పెండింగ్ లో ఉంది, అది కూడా ఎమ్మెల్యే గారి నోటీసులో ఉంది. దాన్ని కూడా అతి త్వరలో పూర్తి చేసుకుందాం అని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ.